అంటే అమ్మను ఆశ్రయిస్తే ఆపదలే లేని సంపదలు మాత్రమే అందివ్వగలిగే ఏకైక దైవం ఈ సృష్టిలో అమ్మ. అమ్మ కంటే వేరే దైవం లేదు. కాబట్టి మనము అమ్మ అనే పవిత్రమైనటువంటి ఆ రెండు అక్షరాల లోపల దాగున్న మర్మాన్ని పట్టుకోవాలి. అమ్మ అని పెదవులతో పిలిస్తే అది పలుకు, కానీ అమ్మ అనే పలుకు వెనక ఉన్న మర్మమే మనకు శ్రీరామరక్ష, సర్వజగద్రక్ష. మీరు చేతులతో పూజ చేస్తారు కదా, అంటే అమ్మ పాదాలకి మీరు పూజ చేస్తారు కదా, మీ చేతులు మరి ఏ మనిషి పాదాలని ముట్టుకో అక్కర్లేదు. నేను ఎప్పుడు అంటుంటాను, అమ్మ పాదాలని పూజించండి, గురువు పదాలని అనుసరించండి అంటాను. గురువు అనుకుంటే ఆయన పదాలని అనుసరించండి, గురువు పాదాలు అక్కర్లే, కానీ అమ్మ పాదాలని విడిచిపెట్టకండి. గురువు పదాలని మరిచిపోకండి, అమ్మ పాదాలని విడిచిపెట్టకండి. ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పుడు. గురువు యొక్క పదాలే మీకు ప్రమాణం, పాదాలు కాదు. అమ్మ పాదాలే మీకు ప్రమాణం. కాబట్టి అమ్మ పాదాల్ని చేత్తో విడిచిపెట్టకుండా పట్టుకోవడం మనసా వాచా కర్మణ. గురువు పదాల్ని మీ బుద్ధిలో ధరించి దాన్ని అలా నడుస్తూ వెళ్ళడం. మనకు ఏ అవాంతరం లేకుండా ఇంత హాయిగా చేసినటువంటి ఆ తల్లి ఖచ్చితంగా మన సంకల్పాన్ని నెరవేర్చి తీరుతుంది.